జాతరకి వెళ్ళినప్పుడు ఇట్లా చిన్నపిల్లలు ఉంటే గేమ్స్ ఆడకుండా ఉంటారా చెప్పండి. సో అందుకే దీనా ఇంకా ఆశ్వి ఇట్లా గేమ్స్ ఆడారనమాట. ట్రైన్స్ ఎక్కినారు, అవన్నీ ఎక్కినారు. సో బాగా ఎంజాయ్ చేశారు కొంచెం సేపు. మేము కూడా వాళ్ళని కొంచెం సేపు అలా ఎంగేజ్ చేసాము. ఇక్కడేమో జైంట్ వీల్ ఉందన్నమాట. జైంట్ వీల్ ఎక్కాలని నాకు చాలా ఉండే అసలు. బట్ మా హస్బెండ్ నేను ఎక్కను అని చెప్పినాడు. సో అందుకే ఇంకా తను ఎక్కకపోతే నేను ఎక్కనని చెప్పేసి ఇంకా ఎక్కలేదు. బట్ కాకపోతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఇక్కడ
విలేజ్‌లో జాతరకెళ్తే ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్‌తో సో, అసలు ఆ వైబే వేరుంటుంది కదా! అసలు భలే అనిపిస్తది. సో, విలేజ్‌లో అయితే అందరు మంచిగా రెడీ అయ్యి కొత్త కొత్త డ్రెస్సెస్ వేసుకొని వచ్చినారు. బట్ మేమైతే కంఫర్టబుల్‌గా ఉండాలి, హైదరాబాద్ నుంచి వెళ్ళాలి కదా! సో, అందుకే నార్మల్ డ్రెస్సెస్‌లోనే వచ్చాం, కంఫర్ట్‌గా ఉంటుంది అని చెప్పేసి నేను, ప్రతిమ వదిన. వీళ్ళైతే అందరు ఇలా సారీస్ కట్టుకొని వచ్చినారు, మా పుష్పం పెద్దమ్మ వీళ్ళందరూ. జాతరలో అంతా మొత్తం తిరిగేసి అలసిపోయినామని చెప్పేసి మా హస్బెండ్ అందరికి ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఇప్పించినారు. సో ఎవరికి నచ్చింది వాళ్ళని తీసుకొని ఇక్కడ తింటున్నాం అనమాట.
పెట్టుకొని ఆదురు ఈడ లేదుగా. ఈడ ఉందా చెప్పు నువ్వే చెప్పు.
చూసారు కదా జాతరలో ఇట్లా డాన్స్ ప్రోగ్రామ్ అట్లా కూడా పెట్టినారు. నైట్ అంతా two o'clock three o'clock వరకు కూడా ఉంటారంట. ఇంకా రాగానే దీనా కిచెన్ సెట్ కొనుక్కుంది కదా, సో ఆశ్వి అని దీనా ఆడుకుంటున్నారు. ఇక్కడేమో మా పిన్ని వాళ్ళు ఇంకా తినడం కోసం అని చెప్పేసి అన్ని గిన్నెలు ఇలా మొత్తం అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం. నేను, ప్రతిమ వదిన, పిన్ని ఇంకా అందరం కలిసి కూర్చొని తినేసాము. వచ్చేటప్పుడైతే ఇలా కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. వచ్చే లోపల వన్ అయిపోయింది అనమాట.